అమృతం కోసం అందరూ ఎగబడుతున్న వేళ లోకాన్ని రక్షించడం కోసం మరణశాసనమైన విషాన్ని మింగిన త్యాగమూర్తి. భక్తుడి ఆయుష్షు తీరిపోయిందని కాలం భయపెడితే ఆ కాలానికి అధిపతి అయిన యముడినే ఎదిరించి నిలిచిన మృత్యుంజయుడు. మూడు లోకాలను వణికిస్తున్న త్రిపురాసుల అహంకారాన్ని కేవలం తన చిరునవ్వుతో ఒక్క బాణంతో బూడిద చేసిన మహాపరాక్రమశాలి. ఈ సృష్టికి అధిపతి అయిన ఆయన శ్మశానంలో బూడిద రాసుకుని తిరిగి నిరాడంబరుడు. ప్రళయకాలంలో రుద్రుడు, ప్రశాంతతలో పరమయోగేశ్వరుడు. అతను ఎక్కడో లేడు, నీలో, నాలో, ఈ అనంత విశ్వంలోని ప్రతి అణువులోనూ నిండి ఉన్నాడు. ఆయనే ఆదిదేవుడు, దేవాదిదేవుడైన మహాదేవుడు. మరి అంతటి విశిష్టమైన పరమేశ్వరుడి తత్వాన్ని, ఆయన లీలలని మనకు వివరంగా అందించిన అద్భుతమైన గ్రంథమే ఈ శివపురాణం. అసలు ఈ శివపురాణాన్ని మనకు అందించింది ఎవరు? సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడి అంశ అయిన వేదవ్యాసుల వారు. మనకున్న పద్దెనిమిది మహాపురాణాల్లో శివపురాణం చాలా విశిష్టమైనది. ఇందులో విద్వేశ్వర సంహిత, రుద్ర సంహిత ఇలా అనేక భాగాలు అంటే సంహితలు ఉన్నాయి. అయితే కాలక్రమంలో కొన్ని మార్పులు జరగడం వల్ల ఒక్కొక్క సంహిత ఒక్కొక్క రకమైన వివరణ కల్పిస్తుంది. కానీ వాటన్నిటి సారాంశం మాత్రం ఒకటే, అది ఆ పరమేశ్వరుడి గొప్పతనాన్ని చాటి చెప్పడమే. మిత్రులారా, అసలు శివ అనే పదానికి అర్థం మీకు తెలుసా? సంస్కృతంలో శివ అంటే శుభప్రదం అని అర్థం. ఇంకొక అర్థం ఏమిటంటే శమయతి పాపం ఇతి శివ. అంటే ఎవరైతే తన నామాన్ని స్మరించినంత మాత్రాన భక్తులు పాపాలను సమూలంగా నాశనం చేసి వారికి శుభాలను కలిగిస్తారో ఆయనే శివుడు. ఇలాంటి అద్భుతమైన శివతత్వంలో పరమేశ్వరుడి ఆగ్రహాన్ని, సతీదేవి ఆత్మాభిమానాన్ని, వీరభద్రుడి ప్రళయాన్ని చూపించే అత్యంత కీలకమైన ఘట్టమే దక్షయజ్ఞం. దక్షుడు బ్రహ్మదేవుడి కుమారుడు మరియు మొదటి ప్రజాపతి. ప్రపంచానికి అధిపతి అయిన దక్షుడు యజ్ఞయాగాదులకు అధిక ప్రాధాన్యత ఇచ్చేవాడు. అయితే శివుడు సాంప్రదాయాలకు భిన్నంగా శ్మశానాలలో తిరుగుతూ జటాజూటాధారి అయి ఉండడం దక్షుడికి నచ్చలేదు. శివుని ప్రవర్తనను అహంకారంతో తప్పుగా అర్థం చేసుకున్న దక్షుడు ఆయన పట్ల ద్వేషాన్ని పెంచుకున్నాడు. ఈ వైరం కారణంగానే దక్షుడు ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టి సతీదేవిని మరియు శివుణ్ణి కావాలనే ఆహ్వానించడు. ఆహ్వానం లేకపోయినా సతీదేవి తన తండ్రిని చూడాలని, యజ్ఞంలో పాలుపంచుకోవాలని పుట్టింటికి వెళ్ళింది. అయితే తన తండ్రి శివుడిని అవమానించడం చూసి తీవ్ర మనస్తాపానికి గురి అవుతుంది. ఆ అవమానాన్ని భరించలేక ఆత్మార్పణం చేసుకుంటుంది. సతీదేవి మరణంతో శివుడు ఆగ్రహించి దక్షుణ్ణి సంహరిస్తాడు. కానీ సృష్టి క్రమాన్ని కాపాడటానికి మరియు తన కరుణతో దక్షుణ్ణి మేకతలను అమర్చి పునర్జీవితం ప్రసాదిస్తాడు. ఇది శివుని కరుణకు, విశ్వ సంరక్షణకు ప్రతీక. కథలు పక్కన పెడితే అసలు శివుడి రూపం వెనుక ఒక గొప్ప జీవిత సత్యం దాగి ఉంది. ఆయన ధరించే ప్రతీదీ మనకు ఒక పాఠం నేర్పిస్తుంది. మొదటగా బూడిద. ఆయన ఒంటి నిండా బూడిద రాసుకుంటారు. దీని అర్థం వైరాగ్యం. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు, చివరికి మిగిలేది బూడిద మాత్రమే అనే నిజాన్ని గుర్తు చేస్తూ మనల్ని మోహాలకు దూరంగా ఉండమని చెబుతుంది. తర్వాత పులి చర్మం. శివుడు పులి చర్మాన్ని వస్త్రంగా ధరిస్తాడు లేదా దానిపై కూర్చుంటాడు. పులి అనేది అదుపులేని కోరికలకు మరియు అహంకారానికి ప్రతీక. అలాంటి శక్తిని కూడా అణిచివేసి కోరికలను జయించినవాడు కాబట్టే ఆయన యోగేశ్వరుడు అయ్యాడు. ఇక మెడలో పాము. సాధారణంగా పాముని చూస్తే ఎవరైనా భయపడతారు. కానీ శివుడు దాన్ని ఆభరణంగా మార్చుకున్నాడు. అంటే మృత్యు భయాల్ని జయించాడని, ప్రమాదకరమైన పరిస్థితుల్లో కూడా ధైర్యంగా ఉండటాన్ని ఇది సూచిస్తుంది. అలాగే ఆయనకు ఉండే మూడో కన్ను. ఇది కేవలం కోపానికి గుర్తు కాదు, అది జ్ఞాననేత్రం. మనలోని అజ్ఞానాన్ని కాల్చివేసి నిజమైన జ్ఞానాన్ని చూడటానికి అది ప్రతీక. చివరిగా జటాజూటంలో గంగ. ఆకాశం నుండి దూకే గంగను ఎంతో వేగం, ఉధృతి ఉంటుంది. అంతటి ప్రవాహం తల మీద ఉన్నా కూడా శివుడి ముఖంలో మాత్రం అపారమైన ప్రశాంతత కనిపిస్తుంది. మన జీవితంలో ఎన్ని ఒత్తిళ్ళు ఉన్నా, ఎంత గందరగోళం ఉన్నా మనసుని మాత్రం శివుడిలా ప్రశాంతంగా, బ్యాలెన్స్డ్గా ఉంచుకోవాలని ఇది మనకు నేర్పిస్తుంది. అంతటి లయకారకుడిని ప్రసన్నం చేసుకోవడం కష్టమేమో అని భయపడకండి. శివుడు భోళాశంకరుడు. ఆయన్ని పూజించడానికి ఆడంబరాలు, ఆర్భాటాలు అవసరం లేదు. నిర్మలమైన మనస్సుతో ఒక్క మారేడు దళం సమర్పించినా, శివలింగంపై కాసిన్ని నీళ్లు జల్లినా చాలు, ఆయన పొంగిపోతాడు.
ఏమీ లేకపోయినా కళ్ళు మూసుకొని మనసులో ఓం నమః శివాయ అని స్మరిస్తే చాలు. ఆ పిలుపుకి పలికే దైవం ఆయన. కాబట్టి మిత్రులారా, శివుడు అంటే కైలాసంలో ఉండే దేవుడు మాత్రమే కాదు. ఆయన మనలోనే ఉన్న ఒక అనంతమైన శక్తి. ఆ తత్వాన్ని అర్థం చేసుకుందాం, ఆనందంగా జీవిద్దాం. ఈ వీడియోలో మేము అందించిన సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విశేషాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.